Welcome to Studio N APTS news channel. ఈ రోజు ముఖ్యమైన వార్తలను మీకోసం అందిస్తున్నాం. గత వైసీపీ ప్రభుత్వ అనాలోచిత నిర్ణయం ఆర్టీసీని అప్పుల ఊబిలోకి నెట్టేసింది. Sannapureddy Suresh Reddy, RTC chairman, Nellore zonal. Jaganmohan Reddy రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసిన పాలనంతా తూతూ మంత్రంగా సాగించాడని, అప్పట్లో అభివృద్ధి జరిగింది అంటే కేవలం కేంద్ర ప్రభుత్వ పథకాలు మాత్రమే ప్రజలకు అందాయని ఆర్టీసీ జోనల్ చైర్మన్ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి అన్నారు. విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎవరి మాట వినకుండా ఆర్టీసీని ఏ విధమైన అభివృద్ధి పరచకుండా, ప్రజలకు మెరుగైన సౌకర్యాలు కల్పించకుండా నియంతృత్వ పాలన కొనసాగించిన గత వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టేసిందని ఆయన ఆరోపించారు. గ్రామీణ ప్రాంతాల్లో కనీసం బస్సులు కూడా వెళ్లలేని దయనీయమైన స్థితికి రోడ్లను తీసుకొచ్చారని ఆయన విమర్శించారు. తాను ఆర్టీసీ చైర్మన్గా ఇటీవలే బాధ్యతలు స్వీకరించిన విషయం అందరికీ తెలిసిందే అన్నారు. ఈ నేపథ్యంలోనే ఆర్టీసీ అభివృద్ధికి, ప్రజలకు మెరుగైన రవాణా సౌకర్యాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి వద్ద నుండి నెల్లూరు జిల్లాలోకి మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, నారాయణలతో, ఎమ్మెల్యేలతో కలిసి అభివృద్ధి పరచేందుకు తన వంతుగా కృషి చేస్తానని తెలియజేశారు. రిటైర్డ్ ఉద్యోగుల అవస్థలు వర్ణనాతీతం. అన్ని శాఖలలో పనిచేసే ప్రభుత్వ ఉద్యోగులలాగానే ఆర్టీసీలో పనిచేసే రిటైర్డ్ ఏ సమయానికి వారికి రావాల్సినటువంటి ప్రాఫిట్స్, పెన్షను సమయానికి రాక సంవత్సరాల పాటు కార్యాలయాల చుట్టూ తిరగటం జరిగిందన్నారు. ఇక ముందు అలా లేకుండా వారి సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తామని తెలిపారు. ఇప్పటికిప్పుడే అన్నీ చేస్తానని నేను చెప్పలేను అన్నారు. క్రమేణా ఆర్టీసీని అభివృద్ధి పదంలో నడిపించి ప్రజలకు మెరుగైన రవాణా వ్యవస్థను కల్పించే లక్ష్యంగా పనిచేస్తానని ఆయన అన్నారు.
సింహపురి జర్నలిస్టు మిత్రులకు ముందుగా మీకు అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు మనం అందరం కూడా ఆర్టీసీ జోనల్ చైర్మన్గా నియామకం అయిన తర్వాత మనం అందరం కూడా కలుద్దాం, ఒకరికొకరు హృదయం విప్పి మాట్లాడుకొని కొంత కలిసి ఈ యొక్క డిన్నర్లో కూడా పాలు పంచుకుందాం అని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరూ పెద్దలు చిన్నలు అందరికీ కూడా పేరు పేరున ముందు మీకు అందరికీ కూడా స్వాగతం చెప్తున్నా.
ఇవాళ వైఎస్ఆర్సిపి సర్కార్ ఏదైతే ఉందో తొందరపాటు అనాలోచిత నిర్ణయాలు చేస్తూ రాష్ట్రంలో అభివృద్ధిని తుంగలో దొక్కి అనేక సంస్థలని నిర్వీర్యం చేసినటువంటి ఘనత ఇవాళ వైఎస్ఆర్సీపీకే దక్కింది. రాజశేఖర్ రెడ్డి గారి వారసులుగా నేను అధికారంలోకి వస్తున్నాను, నాకు ఒక అవకాశం ఇవ్వమని చెప్పినటువంటి గత ముఖ్యమంత్రి ఆయన యొక్క నియంతృత్వ పోకడల కారణంగా, అవగాహన రాహిత్యం కారణంగా సమిష్టి నిర్ణయాలు తీసుకోకుండా పెడచెవిని పెట్టిన కారణంగా ఈ రాష్ట్రంలో అనేక రకాలైనటువంటి సమస్యలు ఉత్పన్నం అవుతూనే ఉన్నాయి. అప్పు చేసి పప్పు కూడు చేసినట్టుగా రాష్ట్ర ఖజానాన్ని మొత్తం కూడా తమ స్వార్థ ప్రయోజనాల కోసంగా మొత్తం గుల్ల చేసి 9,65,000 కోట్ల రూపాయలకు పైగా అప్పులు పాలు చేసినటువంటి సంగతి మీకు అందరికీ కూడా తెలుసు. మనం అనేక సందర్భాలుగా కూడా ఈ విషయంలో మీరందరూ కూడా చర్చించుకొని కూడా ఉంటారు. అదే పరిస్థితి ఇవాళ ఆర్టీసీలో కూడా అదే పరిస్థితి కొనసాగుతుంది. ఆర్టీసీ ఉద్యోగులను ఆర్టీసీని ప్రభుత్వంలో కలుపుకునేటువంటి సందర్భంలో ఏమాత్రం పెద్దల యొక్క పెడచెవిని, మాట యొక్క పెడచెవిని పెట్టి తొందరపాటు నిర్ణయాలతో కేవలం ఓట్ క్యాచింగ్ నినాదాలతో ఆయన ఆర్టీసీని మాత్రమే ఆ యొక్క లక్షల కోట్ల రూపాయలు ఉన్నటువంటి యొక్క ఆర్టీసీ ఆస్తులపైన కన్నేసి విలీనం చేసుకున్నారు తప్ప వాస్తవంగా అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తుల యొక్క ప్రయోజనాలు కానీ, ప్రజల యొక్క ప్రయోజనాలు కానీ, సంస్థ యొక్క ప్రయోజనాలు కానీ పూర్తిగా కూడా పక్కన పెట్టడం జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే నేను ఈ మాట, తమిళనాడులో ఆర్టీసీని ప్రభుత్వం నడుపుతూ ఉంది. అయితే దాంట్లో రోడ్డు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో పూర్తిగా విలీనం చేసి అక్కడ ప్రభుత్వం ఈ యొక్క ఆర్టీసీని కూడా నడుపుతూ ఉంది. మనం మన పక్కన ఉన్నటువంటి రాష్ట్రంలో గమనించవచ్చు. ఆ రకంగా ఏమాత్రం కూడా అనాలోచితంగా పెద్దల మాటలు ఎవరిని కూడా లెక్క చేయకుండా ఆ రోజు పాపం ఈ యొక్క నిర్ణయం తీసుకుని ఆ యొక్క సంస్థని, ఉద్యోగుల్ని గాలికి వదిలేసిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. పాపం ఆ రోజు ఉద్యోగస్తులు తాత్కాలికంగా ఆనందం పొందారు. జగన్మోహన్ రెడ్డికి పాలాభిషేకం కూడా చేశారు. అయితే అప్పటి నుంచే కష్టాలు మొదలైనవి.
సుమారుగా 1,00,000 కోట్ల రూపాయలకు పైగా ఇవాళ మనం ఈ యొక్క ఆర్టీసీ యొక్క ఆస్తులు ఉన్న అనేక రకాల బస్ స్టాండ్లు కానీ బస్సులు కానివ్వండి, ఈ రకంగా చూసినట్టయితే చాలా పెద్ద కార్పొరేషన్ యొక్క ఆస్తులు. దీని మీద కన్నేసినటువంటి యొక్క వీళ్ళు ఈ రకంగా ఎవరి మాటను లెక్క చేయకుండా దాన్ని తూతూ మంత్రంగా విలీనం చేయడం జరిగింది. విలీనం చేసిన తర్వాత వాళ్ళకు సంబంధించినటువంటి కోఆపరేటివ్ సొసైటీస్ సంబంధించినటువంటి 50-60 వేల కోట్ల రూపాయలు కూడా 50% ఆ పైన వాళ్ళ 50-60 వేల మంది ఆ యొక్క క్రెడిట్ సొసైటీస్లో కూడా మెంబర్షిప్లో ఉంటారు వాళ్ళందరూ కూడా. ఆ డబ్బు కూడా ఇవాళ అనేక రకాలుగా తాకట్టు పెట్టడం జరిగింది. అదే రకంగా ఆర్టీసీని మొత్తం కూడా తాకట్టు పెట్టడం జరిగింది. దురదృష్టం ఇది. ఎక్కడైతే విలువైన ఆస్తులు ఉన్నాయో వాటన్నిటిని కూడా ఇవాళ ప్రభుత్వం తాకట్టు పెట్టడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఈ రకంగా మొత్తం కార్పొరేషన్స్ అన్నింటినీ తాకట్టు పెట్టిన ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికే దక్కుతుంది. సో ఈ రోజున గవర్నమెంట్ ఈ రకంగా వాళ్ళు ఏదైతే రిటైర్మెంట్ యొక్క బెనిఫిట్స్ కూడా లాస్ట్ టైం సంవత్సరం రోజులు కూడా వచ్చాయి కావు. వాళ్ళ లీవులు ఉంటాయి, ఆ లీవులకు సంబంధించిన అమౌంట్ ఉంటుంది. అదే రకంగా వాళ్ళకి ఒకేసారి పేమెంట్ రావాల్సి వస్తే వాళ్ళు సంవత్సరం మొత్తం ఏదైతే ఆ వాటి కోసం తిరగడం సరిపోయేది. ఆ రకంగా రిటైర్మెంట్ అయినటువంటి యొక్క ఉద్యోగస్తులు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో నానా అవస్థలు పడడం జరిగింది. పిఎఫ్ కానీ లీవ్స్ కానివ్వండి, లేదా రకరకాల బెనిఫిట్స్ అన్నింటినీ కూడా ప్రభుత్వం ఎక్కడా కూడా క్లియర్ చేసేది కాదు. ఒక్కసారిగా రాకుండా ఇన్స్టాల్మెంట్స్ రాగా వచ్చి వాళ్ళు తిరిగి తిరిగి ఆ రిటైర్మెంట్ ఎంప్లాయీస్ ఏదైతే ఉన్నారో చాలా వాళ్ళ కుటుంబాలు కూడా కొన్ని ఆత్మహత్య చేసుకున్నటువంటి ఒక పరిస్థితి. నేను ఇంకొక మాట అడుగుతున్న ఈ ప్రభుత్వాన్ని, ఉద్యోగస్తులందరూ మాకు కూడా మిగతా ఉద్యోగస్తుల మాదిరిగా పెన్షన్ వస్తుందేమో, మాకు ఆ 50% మా యొక్క బేసిక్లో నుంచి మాకు కూడా వస్తాయేమో అని చాలా ఆనందపడ్డారు పాపం. కానీ ఈరోజు కూడా దాని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కేవలం వాళ్ళ ఆస్తుల పైన కన్నేసి దాన్ని అట్లా అటకెక్కిచ్చేసింది తప్ప ఏ రకమైనటువంటి ఒక పరిస్థితుల్లో వాటిని చక్కబెట్టలేదు. అదే రకంగా ఇప్పుడు ఎంప్లాయీస్ ఉన్నారు. గతంలో ఆర్టీసీలో పనిచేసేటువంటి ఏ ఎంప్లాయ్ కానీ వాళ్ళకి ఏదైనా సరే హెల్త్కి సంబంధించినటువంటి ఆరోగ్య సంబంధించినటువంటి సమస్యలు వస్తే వాళ్ళు ఎక్కడైనా సరే హాస్పిటల్స్కి, రెఫరల్ హాస్పిటల్స్కి వెళ్ళి ఆ ట్రీట్మెంట్ చేయించుకునే అవకాశం అటు హైదరాబాద్లో కానీ విజయవాడలో కానీ ఎక్కడైనా అవకాశం ఉండేది. మొత్తం అంతా కూడా ఆర్టీసీ భరించేది. ఇవాళ ఆ పరిస్థితి లేదు.
ఈరోజు మనకి ఆర్టీసీ ఎంప్లాయీస్ ఏదైతే ఉన్నారో, రిటైర్మెంట్ ఎంప్లాయీస్ కానీ లేదా ప్రస్తుత ఎంప్లాయీస్ కానీ హెల్త్ విషయంలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. ఈ కార్మికులకు సంబంధించినటువంటి ఈ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సరిగ్గా ట్రీట్మెంట్ చేయట్లేదు. ఆ రకంగా పెద్ద సమస్యలు వీళ్ళు సో ఆ రకంగా ఆర్టీసీకి సంబంధించి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పూర్తిగా వాళ్ళని నిర్వీర్యం చేసింది. ఈ ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఏది కూడా వాళ్ళకి అమలు కాదు. వాళ్ళకున్నటువంటి హెల్త్ బెనిఫిట్స్ అన్నీ కూడా పోయినాయి. రాత్రిపూట నైట్ డ్రైవర్స్ ఎవరైతే ఉంటారో ఆ డ్రైవర్స్కి కొంత అలవెన్స్ ఇచ్చేవాళ్ళు, ఇవాళ అది కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఆ రకంగా ఈ యొక్క ఈపీఎఫ్కి సంబంధించి కూడా చాలా రకమైనటువంటి పెండింగ్స్ ఉన్నాయి. మొత్తం మీద ఆర్టీసీ కార్మికులు ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్లో కలిపిన తర్వాత అనేక కష్టాల్లో ఊబిలో కూరుకుపోయారనేటువంటి మాట వాస్తవం. దీన్ని మరలా కూడా తిరిగి ఒక సక్రమైన పద్ధతుల్లో ఇప్పుడున్నటువంటి ఒక ప్రభుత్వం కొంత బడ్జెట్లో కూడా వీళ్ళకి శాంక్షన్స్ ఇచ్చి ఆ రకంగా నిలబెట్టేటువంటి ప్రయత్నం చేస్తుంది. అనాలోచిత కారణంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆర్టీసీ ఉద్యోగులతో వాళ్ళ జీవితంతో చెలగాటం ఆడింది. ఆ రకంగా పెద్ద పెద్ద అధికారులు, ఈడీలు కానివ్వండి, ఆర్ఎంలు కానీ, ఏ అధికారి రిటైర్ అయినప్పటికీ కూడా వాళ్ళు కోర్టుకు పోయి తప్ప వాళ్ళ పెన్షన్స్ కానీ వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ కానీ తీసుకోరానటువంటి దుస్థితికి వాళ్ళు తీసుకొచ్చారు. అదే రకంగా రోడ్లు గాలికి వదిలేసిన కారణం చేత ఆ యొక్క బస్సులు మొత్తం కూడా సర్వనాశనం అయిపోయినాయి. ఈ రకంగా మొత్తం కూడా ఒక అనాలోచిత కారణం చేత ఈ ప్రభుత్వం ప్రయాణికుల్ని, ఆర్టీసీ యొక్క వ్యవస్థను మొత్తం కూడా సర్వనాశనం చేసింది. కాబట్టి ఇది చాలా దారుణమైన విషయం. ప్రజలకి విషయాలు అర్థమైతే తప్ప ఆర్టీసీ సంస్థ ఎన్ని ఇబ్బందుల్లో ఉంది, కార్మికులు ఎంత ఇబ్బందుల్లో ఉన్నారనేటువంటి విషయం అర్థం కాదు. నెల్లూరు టౌన్లో కూడా నేను ప్రత్యక్షంగా చూశాను, కొన్ని పత్రికలు కూడా రాసినాయి. మాకున్నటువంటి ప్రధాన బస్టాండ్ సెంటర్స్లో కూడా ఇవాళ ట్రాఫిక్ చాలా పెద్ద ఎత్తున సమస్య ఉంది. ప్రైవేట్ బస్సులు లేకపోతే ఎవరెవరో అక్కడ ఆర్టీసీ ముందు ఆత్మకూరు బస్టాండ్ కానీ లేకపోతే ఇక్కడ మెయిన్ బస్టాండ్లో కూడా అడ్డం పెట్టేసి ట్రాఫిక్ చాలా అస్తవ్యస్తంగా ఉంది. నేను నిన్న ఎస్పీ గారిని, అదే రకంగా డిఎస్పీ గారిని ఇద్దరిని కూడా స్వయంగా కలిసి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని చక్కదిద్దాల్సిన అవసరం ఉందని కూడా నేను చెప్పడం జరిగింది. ఆ రకంగా నేను ఆర్టీసీ కార్మికుల, ప్రయాణికుల ప్రయోజనాల విషయంలో ఇప్పటికే నా వంతు కర్తవ్యాన్ని నేను మొదలుపెట్టి ఆ దిశగా ప్రయత్నాలు చేస్తున్నాను. చేయాల్సినటువంటి విషయాలు చాలా ఉన్నాయి. అయినప్పటికీ మీ అందరి సహకారంతో మీ దగ్గర నుంచి వచ్చే సూచనలు తీసుకొని మన వంతు ప్రయత్నంగా ఆర్టీసీ యొక్క కొంత కార్మికులకు కానీ ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు వచ్చే విధంగా నా వంతు ప్రయత్నం చేస్తానని మనవి చేస్తున్నా. రెండవది, వైఎస్ఆర్సీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చాలా పెద్ద ఎత్తున ఆయన యొక్క ఆవేదన అంతా వెలుబుచ్చారు. దాంట్లో ఒకటి రెండు పాయింట్స్ని మీకు చెప్పాల్సిన అవసరం ఉంది. నేను 17 కాలేజీలు తీసుకొచ్చాను, నేను పోర్టులు తీసుకొచ్చాను, నేనంతా అభివృద్ధి చేస్తుంటే ఈ ప్రభుత్వం తిలోదకాలిస్తుంది. అది నువ్వు అప్పులు చేసిన మాట వాస్తవం తప్ప నువ్వు చెప్పినవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినవి. ఆంధ్రప్రదేశ్ పట్ల చిత్తశుద్ధితో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ యొక్క మంజూరు చేసినటువంటి మాట వాస్తవం. మీరు ఇచ్చినటువంటి డబ్బుని డైవర్ట్ చేసేసి రకరకాలుగా ఈ రాష్ట్ర ఖజానాన్ని దోచుకున్నది తప్ప మీ ప్రభుత్వం అవినీతిని అందలం ఎక్కిచ్చేశారు, వ్యవస్థలన్నీ సర్వనాశనం చేశారు. అది వాస్తవం అయితే ఇవాళ మీరు గగ్గోలు పెడుతూ తగుదునమ్మా అంటూ ఆ వ్యవస్థ బాగలేదు, ఈ వ్యవస్థ బాగలేదు అని దానికి మూల కారకులు మీరే. ప్రజాప్రతినిధులకి ఇంటర్వ్యూ ఇవ్వకుండా లేదు అధికారులకి వాళ్ళ మాట పెడచెవిని పెట్టి ఇష్టానుసారంగా ఒక నియంతృత్వమైనటువంటి మీరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఇవాళ మళ్ళా ఏదోదో చెప్పడం అంటే ఏ రకమైనా సరే ఆంధ్రప్రదేశ్లో మీ టైంలో అభివృద్ధి జరిగిందంటే అది కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ చలవ తప్ప మీరు చేసినటువంటి అభివృద్ధి కాదు. మీరు చేసింది అప్పులే, కొల్లగొట్టడమే. ప్రజల యొక్క ధనాన్ని కొల్లగొట్టడం, దోచుకోవడం తప్ప మీరు చేసినటువంటి అభివృద్ధి చాలా తక్కువ. శాశ్వతంగా 30 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలనే ఉద్దేశంతో మేము శాశ్వతంగా మేమే అధికారంలో ఉంటామనేటువంటిది ఆ పైత్యం పైకెచ్చి మీ ఇష్టం వచ్చినట్టు చేసినటువంటి పరిస్థితుల్లోనే ఈరోజు కనీసం ప్రతిపక్ష హోదా లేకుండా కూడా ఓడిపోవడం జరిగింది. మరొక వైపున నేను కిసాన్ మోర్చా నాయకుడిగా ఒకటి రెండు చిన్న చిన్న విషయాలు మీకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు నేను పత్రికలు చూస్తే రైతుల గురించి పాపం పెడబొబ్బలు పెడుతున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ధాన్యం కొనుగోలుకి ఇంకా డబ్బులు లేదని, తడిసిన ధాన్యం కొనుగోలు. అయ్యా, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో సంవత్సరానికి కూడా రైతులకి తిరిగి డబ్బు రాలేదే. మీరు కనీసం కొనుగోలు చేసినటువంటి ధాన్యంలో 100 కోట్ల రూపాయలు నెల్లూరు జిల్లాలోనే కుంభకోణం జరిగిందే. ఆ రోజుల్లో కనీసం 3 నెలలు 4 నెలలు కూడా పంటలకి సంబంధించినటువంటి ఒడ్లు తోలితే ఆ డబ్బులు తిరిగి ఇవ్వలేదే. ఇవాళ మళ్ళా ఏదో ఒకసారి మీరు కల్లో నుంచి బయటకు వచ్చి ఏదో రైతులకి మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పడం ఏదైతే ఉందో ఇది పూర్తిగా మోసం చేయటమే. అదే రకంగా ఇవాళ ఫసల్ బీమా ఉంది.
ఫసల్ బీమా విషయంలో ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా నిర్వీర్యం చేశారు వైఎస్ఆర్సీపీ మేము ఫ్రీ స్కీమ్ అని. మళ్ళీ ఇవాళ నెల్లూరు జిల్లా కలెక్టర్ గారు ఒక పిలుపు ఇచ్చారు రైతులకి, మంచిది అది. ఎందుకంటే కోస్తా తీర ప్రాంతంలో తరచూ తుఫాన్లు, వరదలు, లేకపోతే రకరకాల ఇబ్బందులు వస్తున్నాయి కాబట్టి ఈ పంటల బీమా పథకాన్ని అగ్రికల్చర్ డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంటు, అనేక స్వచ్ఛంద సంస్థలు అందరూ కూడా రైతులను ప్రోత్సహించి ఈ యొక్క ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనలో మీరు చేరండి, డిసెంబర్ 31 వరకు అయితే రైతులకు అవకాశం ఉందని చెప్పి, అదే రకంగా మినుము మిగతా ఏదైతే వాటికి కూడా ఉన్నాయని చెప్పడం జరిగింది. నేను రైతాంగానికి విజ్ఞప్తి చేస్తున్నా, గతంలో మనకి తడలో కానివ్వండి, దొరవారి సత్రంలో కానీ అనేక ప్రాంతాల్లో ఈ ఫసల్ బీమాకు సంబంధించినటువంటి పరిహారాలు వచ్చినాయి, పెద్ద ఎత్తున డబ్బు వచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందువల్ల రాబోయేటువంటి రోజుల్లో ఆ బెనిఫిట్ మనకు కూడా రావాలన్నట్టయితే జాగ్రత్తగా మీరందరూ కూడా దీంట్లో చేరాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదే రకంగా ఇవాళ సీజన్ మొదలైనటువంటి సందర్భంలో అనేక రకాలైనటువంటి నకిలీ విత్తనాలు, నకిలీ పురుగు మందులు, నకిలీ ఎరువులు ఇవాళ దళారులు రాజ్యం ఏలుతుంటాయి. కాబట్టి కలెక్టర్ గారు కానీ సంబంధిత అధికార యంత్రాంగం ఏదైతే ఉందో వాటిపైన ప్రత్యేకంగా దృష్టి పెట్టి వాటిని వెరిఫై చేసి రైతులకి మరింత నాణ్యమైనటువంటి ఈ యొక్క ఎరువులు కానివ్వండి, క్రిమి సంహారక మందులు కానీ ఇవన్నీ వచ్చేటట్టుగా ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని చెప్పేసి నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నా. ఆ రకంగా ఈ పత్రికా విలేకరుల సమావేశానికి వచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క మీరందరూ కూడా ఈ యొక్క దీంట్లో పాల్గొనాల్సిందిగా అందరూ కలిసి మిమ్మల్ని విన్నవించు సెలవు తీసుకుంటాం.
సార్, ఒక చిన్న రిక్వెస్ట్. మెడికల్ కాలేజీ గురించి మీరు చెప్పారు కదా, మెడికల్ కాలేజీల గురించి అది మొత్తం టోటల్గా ఇచ్చింది వచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్ సార్. వాటిలో సీట్లు కూడా కేటాయించింది కూడా సెంట్రల్ గవర్నమెంట్ కేటాయించారు. కానీ మీరు వచ్చేసి ఇప్పుడు ఏం చెప్తున్నారంటే అదే మెడికల్ కాలేజీలు సెంట్రల్ గవర్నమెంట్ కేటాయించింది కదా, అట్ the same time సీట్లు కూడా మేము ఫిలప్ చేస్తున్నామని చెప్పుకోవచ్చు కదా సార్. అట్లా కాకుండా వైద్య శాఖ మంత్రి వచ్చేసి డిఫరెంట్గా ఇది చేశారు అని మీకుండే క్రెడిట్ని వేరే వాళ్ళకి ఇచ్చుకుంటున్నారా, లేకపోతే ఇది అని చెప్పేసి చెప్పుకోలేకపోతున్నారా అని చెప్పేసి
మీరు చెప్తున్నటువంటి విషయాల్లో నిన్నటి రోజున మన నెల్లూరుకి సంబంధించినటువంటి మెడికల్ కాలేజీలో పీజీ సీట్ల విషయంలో కూడా మా హెల్త్ మినిస్టర్ గారు, స్థానికంగా ఉన్నటువంటి మా పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి యొక్క ప్రయత్నంతో అవన్నీ తెచ్చుకోవడం జరిగింది. మేము మా యొక్క వైద్య శాఖ మంత్రి చాలా స్పష్టంగా చెప్పారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా, అక్కడ కనీస వసతులు లేకుండా ఉన్నటువంటి పులివెందుల మెడికల్ కాలేజ్ విషయంలోనే ఆయన ఇంక కొంత టైం తీసుకోవాలని చెప్పేసి అన్నాడు తప్ప, జనరల్గా మేము ఎక్కడా కూడా అభివృద్ధికి కానీ డెవలప్ మేము వ్యతిరేకం కాదు. ఆ విషయం మీరు అర్థం చేసుకోగలరని నేను మనవి చేస్తాను.
పీపీపీపీఎల్కి ఎందుకు వెళ్తున్నారు సార్ మీరు? అంటే ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ వచ్చేసి ఈ మెడికల్ కాలేజీలను వచ్చేసి ప్రైవేటు పబ్లిక్ పీపీపీఎల్కి వెళ్తున్నారు కదా, అది ఎందుకు?
ఇవి నేనేమంటున్నానంటే పాలసీల విషయంలో ఈపీపీ మోడల్ అనేటువంటిది ఇవాళ మీరు ఎవరు ప్రైవేటుకు వ్యతిరేకం కాదు వైఎస్ఆర్సీపీ. ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆర్థికంగా ఆంధ్రప్రదేశ్ అప్పుల ఊబిలో కూరుకుపోతున్నటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేయాలి, రెండో వైపు మెరుగైనటువంటి యొక్క వసతులు మెరుగుపరచాలి. దీంట్లో ప్రధానంగా అల్లావుద్దీన్ అద్భుత దీపం మాదిరిగా మేము అన్నీ చేసేస్తామని చెప్పేసి ఆర్భాట ప్రకటనలు కాదు. ఎందుకు పోతున్నామంటే ఇవాళ కొన్ని రోడ్లు కూడా మనం వేయలేని పరిస్థితి వచ్చేసింది. దానికోసం ఆయన ఈ పీపీ మోడల్ ఏదైతే ఉందో సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి మోడల్ని ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంప్లిమెంట్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. దీనికి కారణం ఏంటి? మన ఆర్ఎండ్బి దగ్గర కానీ, మన హెల్త్ డిపార్ట్మెంట్ దగ్గర కానీ, ఏ డిపార్ట్మెంట్ దగ్గర కూడా మొత్తం ఖాళీ ఖజానా ఉంది. అందువల్లనే ఏదో ఒక మార్గం, ఈ కొత్త మార్గంలో ప్రజలకు మెరుగైన సౌకర్యాలు అందించడం కోసంగానే ఈ రకమైన ఆలోచన చేస్తున్నారని చెప్పేసి మనం చేస్తున్నాం.
ఖాళీ ఖజానా ఉందని తెలిసి కూడా హామీలు ఇచ్చారంటారా?
సురేష్ రెడ్డి గారు
సార్
సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం ఉండండి.
సురేష్ రెడ్డి గారు ఒక మాట.
చెప్పండి సార్. సార్
సురేష్, ఇప్పుడు జిల్లాలో
నెల్లూరు ఆర్టీసీ బస్ స్టాండ్ నెల్లూరు నగర నడిబొడ్డులో ఉందండి.
సార్
దీనిని గొలగమూడి రోడ్లకి తరలిస్తామని చెప్పి ఒక ప్రపోజల్ ఉంది. ఆర్టీసీ బస్ స్టాండ్ని తరలిస్తారా, ఇక్కడే ఉంటారా?
మీరు కూడా ఒకసారి.
ఇంకోటి ఏంటంటే నెల్లూరు జిల్లాలో ఇప్పుడు జిల్లాలో అంటే మార్పు జరిగిన తర్వాత జిల్లాలోని 8 నియోజకవర్గాలు జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి బస్సులు ఫెసిలిటీ లేదు. దాని మీద మీరు ఏమైనా ప్రతిపాదన చేస్తున్నారా? వాటి మీద మీరు ఏమైనా ప్రయత్నం జరుగుతున్నదా? జిల్లాలోని 38 మండలాలకు బస్సు సౌకర్యం హెడ్ క్వార్టర్స్ నుంచి ఉన్నదా లేదా?
సార్, అలాగే అనుబంధ ప్రశ్న సార్, నగరంలో కూడా ఆర్టీసీ బస్సులు నడపాలని చాలా రోజుల నుంచి ఒక డిమాండ్ అయితే ఉంది. సో నగరంలో మీరు ఏమైనా ఆర్టీసీ బస్సులు నడిపేటువంటి అవకాశం ఉందా?
ఇప్పుడు మన వాస్తవం చెప్పాలంటే ఆర్టీసీ అప్పుల ఊబిలో ఉందనేటువంటి మాట వాస్తవం. గత ప్రభుత్వం చేసినటువంటి నిర్వాకంతో మీకు తెలియజేశాను. ఈ ప్రభుత్వం వచ్చినటువంటి వెంటనే మా ముఖ్యమంత్రి పెద్దలు చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో రాంప్రసాద్ రెడ్డి గారు ప్రజల యొక్క అవసరాలు తీర్చడానికి కోసంగా చాలా కొత్త బస్సుల్ని, హయ్యర్ బస్సులను కూడా తీసుకొని కొత్త కొత్త ప్రాంతాలకు ఇస్తూ ఉన్నారు. ఎక్కడైతే ఆ బస్సులు సరిగ్గా లేవో అక్కడ మెరుగుపరిచేటువంటి ప్రక్రియ ఆల్రెడీ మొదలైంది. నిన్న మేము ఈడీ గారితో కూడా మాట్లాడినటువంటి సందర్భంలో కూడా ఆ రకంగా మారుమూల ప్రాంతాలకు కూడా ఇంకా కొన్ని బస్సులు అవసరం అవుతాయి, రేపు మీ బోర్డు మీటింగ్లో కూడా ఆ రకంగా ప్రయత్నం చేయమని చెప్పడం జరిగింది. మా వంతు ప్రయత్నం మేము ఖచ్చితంగా తీసుకురాగలుగుతాం. అయితే ఇవాళ ఉన్న పరిస్థితి ఏంటంటే టౌన్ సర్వీసుల మీద, ఒక అభిప్రాయం ఉంది. అందరూ ఈ ఆటోలు అదే రకంగా ప్రత్యేకంగా సొంత వెహికల్స్ ఎక్కువ వచ్చిన కారణంగా కరోనా తర్వాత ఈ యొక్క ఆర్టీసీ టౌన్ సర్వీసులు ఏదైతే ఉన్నాయో పూర్తిగా నష్టదాయకం అనేటువంటిది ఒక అభిప్రాయం ఉంది. నా వ్యక్తిగత అభిప్రాయం అయితే ఆర్టీసీ లాభ నష్టాల యొక్క సంస్థ కాదు. ప్రజలకు మెరుగైనటువంటి సౌకర్యాలు ఇవ్వడం కోసంగా మిగతా సంక్షేమ కార్యక్రమాలు ఏ రకంగా అయితే అమలు చేస్తున్నామో ఆ రకంగా దీన్ని చూసినట్టయితే ఇవన్నీ మనం చేసుకోగలుగుతాం. అందువల్ల బోర్డులో ఖచ్చితంగా మనకి ఎంతవరకు అయితే మన ప్రాంతానికి ఈ యొక్క సేవలు మెరుగుపరుచుకోగలం అనేటువంటి విషయం నా వంతు ప్రయత్నంగా ఖచ్చితంగా మా అందరినీ కూడా కలుపుకొని ఎమ్మెల్యేలను, మంత్రులు అందరితో కూడా కలిసి మాట్లాడి మీరు అన్నటువంటి దిశలో ప్రయత్నం అయితే చేస్తాం. ఇప్పటికిప్పుడే నేను ఆహా అది చేస్తాను ఇది చేస్తానని చెప్పేసి చెప్పడం మంచిది కాదు.
సార్, ఎలక్ట్రిసిటీ స్కామ్ ఉంది కదా సార్, అది ఆదాని వర్సెస్ ఇతను, దాని గురించి ఏమైనా మాట్లాడతారా లేకపోతే చెప్పగలరు?
ఇవాళ వరకు నేను ప్రధానంగా ఈ సబ్జెక్ట్ మీద మాట్లాడాను కాబట్టి మిగతా విషయాలు మళ్ళీ ఇంకొకసారి మాట్లాడుకుందాం. Thank you అండి.